జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గంలో ఉన్న రెండు వందల డెబ్బై ఏడు బూతుల్లో నూట ముప్పై ఒక్క గ్రామాల్లో జనగామ మరియు చేరియాల మున్సిపాలిటీలో అన్నింటిలో కూడా అద్భుతమైన మెజార్టీ ఇచ్చిన నా జనగామ అక్కజన్నలకు అన్నదమ్ములకు నేను పాదాభి ఆనాడు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం కోరినాడు ప్రతి ఇంటి గడప ప్రతి గ్రామంలో పోయినా జనగామ పట్టణంలో కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉంటా మీరు అవకాశం ఇస్తే మీకు సేవ చేస్తా అని చెప్పేసి చెప్పిన మీరు నా మీద నమ్మకంతో విశ్వాసంతో అద్భుతమైన మెజార్టీ ఇచ్చిన మీరు ఆశీర్వదించే ఎమ్మెల్యేగా గెలిపించారు అందుకే మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను గెలిచినప్పుడే చెప్పిన ఇక్కడ ఉండరా సార్ నువ్వు ఉండవా అని చెప్పి చాలా మంది అడిగి అందరికీ కూడా చెప్పినా ఒకవేళ నేను హైదరాబాద్ లో ఉండవచ్చుకుంటే నేను ఎమ్మెల్సీ పదవి ఉన్నది ఇంకా మూడున్నర సంవత్సరాలు నేను అక్కడే ఉండొచ్చు కానీ ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉన్నావనే ఉద్దేశంతో మీ అందరికీ ఒకటి వచ్చిన ఖచ్చితంగా ఉంటానని చెప్పి చెప్పినా డిసెంబర్ మూడున గెలిచినప్పటి నుండి ఇవాళ ఇప్పటి ఐదు నెల ఎనిమిది రోజుల్లో నేను చంద్రబాబు ఉన్నా ఒక్క రోజు కూడా ఎక్కడికి పోలే పోయినా అసెంబ్లీ కోసం పోయినా పార్టీ పని మీద పోయినా అంతే తప్ప నా వ్యక్తిగత కానీ ఇంకో తోతే వెళ్ళలే మా ఊరు ఇక్కడి నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటే మా అమ్మ కూడా రావచ్చు అని చెప్పి కానీ ఇక్కడ దర్దాపుగా రెండు లక్షల నలభై వేల మంది ఓటర్లు తమ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నప్పుడు నేను ఉంటా ఇక్కడనే ఉంటాడు రంగులు ఇచ్చిన కెమికల్స్ అదే అదేవిధంగా ఆర్డర్స్ ఆ ఆర్డర్స్ పైసలు అని చెప్పేసి అక్కడున్న సిరిసిల్ల కేటీఆర్ గారు అడిగింది అక్కడున్న కాంగ్రెస్ అభ్యర్థి ఏమంటాడు మీ అందరికీ ఇప్పుడే బాగా డబ్బు తిన్నారు మీ అందరికీ ఇంకా బలపెక్కింది మీకు ఎందుకు ఇస్తాను అని చెప్పి మాట్లాడండి వాళ్ళ మీద కేసీఆర్ గారు పరిషన్ మాట్లాడుతూ ఒక్క మాట అన్నాడు మా చెల్లెళ్లకు మా ఆడబిడ్డలకు దురం బంగారం ఇస్తున్నావు కదా మా చేనేత కార్మిలకు ఆటో తీయట్లేదు కదా నాకు ఎందుకు ఇయ్యమని చెప్పేసి అడిగితే నీ గుట్టు తీసి గోటీలు ఆడుకుంటా అంటున్నాడు నేను పండగట్టి తొక్కుతా అంటున్నాడు నీ పేర్లు తీసి మిడలే వేసుకుంటా అంటున్నాడు ఎవరు పేర్లు తీసి వేసుకుంటారు సైకో వాళ్ళు ఎవరు వేసుకుంటారు ఎవరు వేసుకుంటారు రాక్షసులు వేసుకుంటారు ఇవాళ కేసీఆర్ గారిని దూషణ చేస్తే పర్వాలేదు కానీ కేసీఆర్ గారిని ఖచ్చితంగా చెప్తే ఇవాళ అందరూ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు మాకి మా అభ్యర్థి అలా క్యామ మల్లేశం గారు ఉన్నారు పేద పడుగు పదహీన వర్గాల అభ్యర్థి గొల్ల కుర్మలకు సంబంధించిన అభ్యర్థి నలభై ఏళ్ళ మొత్తం కూడా రాజకీయం చేసి అభ్యర్థి మా వైపు ఉన్న పేద అభ్యర్థి గుండె నిండా విభాగించిన ధైర్యం ఉన్న అభ్యర్థి అటువైపు ఉన్న అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫేచరీ చేసిన అభ్యర్థి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫేచరీ చేసి కాంగ్రెస్ నుండి తీసివేయవచ్చ అభ్యర్థి ఇంకొక దగ్గర మీరు ఇవాళ కూడా ఇంకొక ఆయన బీజేపీ పువ్వు గుర్తుకొని వస్తా ఉన్నాడు ఇలా కాంగ్రెస్ బీజేపీ మిలాగతే ఇవాళ మనలాంటున్నారు ఏమంటున్నారు బిఆర్ఎస్ బీజేపీ కలిసినట్లయితే ఒకవేళ బిఆర్ఎస్ బీజేపీ కలిసినట్లయితే బండి సంజయ్ ని ఓడిించే దెవరు బిఆర్ఎస్ గన బండి సంజయ్ ని ఓడిించే దెవరు బిఆర్ఎస్ గన ఈ తెల రాజేంద్ర ని ఓడిించే దెవరు బిఆర్ఎస్ గన ఎవరు ని ఓడిించే అరవింద్ ని ఓడిించే దెవరు బిఆర్ఎస్ ఇంతమంది మాకు వాళ్ళకు కొట్టుంటదా చివరికి మా కదే జరగామనే ఇక్కడే ఉంటానని చెప్పి మరొకసారి హామీ ఇస్తున్నాను అందరికి గెలిచిన ఎన్నికల కోసం వచ్చినప్పుడు చెప్పిన చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు జనగామలో మెడికల్ కాలేజ్ వచ్చింది రెండు హాస్పిటల్స్ వచ్చినాయి అయినా ఇంకేమైనా అవసరాలు ఉంటే నాకు చెందినండి మా హాస్పిటల్లో ఖచ్చితంగా సేవలు అందిస్తా అని చెప్పిన ఈనాటి వరకు ఈనాటి వరకు జనగామ నియోజకవర్గం నుండి ఆరు వేల ఐదు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందించిన వైద్య సేవలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారా ఉన్నారా ఏమన్నా పైసలు ఖర్చు అయినా మీకు మంచిగా వైద్యం అందిందా మంచిగా ఇంటికి వచ్చిందా ఇదే సేవలు వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా జనగామ చెది ఎవరు అయినా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూపి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కావాల్సిన వైద్య సేవలు మూడో అంశం మా అక్క ఇప్పుడే పోకల జమున గారి చైర్మన్ గారు మా వైస్ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు మా సీనియర్ నాయకులందరూ కూడా ఉన్నారు మా అంటే మొత్తం ఇరవై రెండు మంది కౌన్సిలర్లు ఆనాడు నా గెలుపు కోసం కృషి చేశారు వాళ్ళందరూ అడిగిండ్రు అన్నా నువ్వు వచ్చినట్లయితే సార్ దగ్గర ఉండే వాటి మరి మా యొక్క వార్త అభివృద్ధి చెందాలని చెప్పి నేను రాకముందే ఒక కోటి రూపాయలు ఇచ్చిన నేను ఆనాడే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు జనగామ కోసం తెచ్చిన ఆ ఇరవై ఐదు కోట్లు ఇవాళ మన జీవో తెస్తే ఈనాడు ఈనాడు మొత్తం కూడా పనుల కోసం వచ్చినాయి టెండర్ అయింది ఎన్నికలు అయిన తర్వాత ప్రతి వాటికి దరిదాపుగా కోట్ రూపాయలు వస్తాయి ఆ జీవో తెచ్చింది నేను ఇరవై ఐదు కోట్లు తెలంగాణ అభివృద్ధి తెచ్చింది కాంగ్రెస్ అభ్యర్థికి పిచ్చెక్కింది ఆనాడు కొన్నాళ్ళ లక్ష్మయ్య గారు గెలిచినప్పుడు కూడా ఆనాటి నుండి ఐదు సంవత్సరాలు కూడా లక్ష్మయ్య గారు రెండు ఓట్లతో గెలిచింది తొండు ఓట్లతో గెలిచింది గెలిచిందా గెలిచిన తర్వాత ఓడిన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని స్వీకరించాలి మళ్ళా నన్ను ఎందుకు గెలిపించలేదో తెలుసుకొని మళ్ళా పెద్ద ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇవాళ వరకు ఇవ్వాల్సిన కనీసం నీళ్ళదు కరెంట్ గా అని చెప్పేసి అనేక పంటలు ఎండిపోయినాయి చాలా మంది పంటలు ఎండిపోతే వాళ్ళందరూ అన్నారు అయ్యా నేను పంట ఏతే పర్వాలేదు పంట ఎండిపోతే ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుందని చెప్తేనే పోయి దేవరెప్లో సూర్యపెట్ట చెప్తే నువ్వు నన్ను అడుగుతున్నావా పంట ఎండిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు అంటే ఇరవై ఐదు వేలు ఇయన్ కాకి ఇయ్యని చెప్తూ నువ్వు నన్ను అడిగినందు నువ్వు పండగట్టి తొక్కుతా నీ యొక్క పొట్టలో అన్ని చీరి పేమెంట్ పెట్టలేసుకుంటా అని చెప్పేసి దూషించిండు ఇదే నా పద్ధతి కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు తెలంగాణకు సాగునీరు తెచ్చిండు తెలంగాణలో విజర్వాలు కట్టిండు తెలంగాణలో రైతులకు రైతు మంది ఇచ్చిండు రైతు బీమా ద్వారా లక్ష ముప్పై వేల మందికి ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వారం రోజులే ఇచ్చిండు ప్రతి కింద కూడా కొన్నాడు ఇంత చేసిన కేసీఆర్ పట్టుకొని అన్న తొక్కుతా పేబుల్ మెండ్ వేసుకున్నావా దయచేసి రైతు మిత్రులారా ఆలోచించండి అంతేకాదు మా అక్కలకు చాలా చేస్తా అని చెప్పిండు మా అక్కలకు ఏమని చెప్పిండు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తాను ఇచ్చిందా అక్క పెద్దవా ఇచ్చిందా ఇచ్చిందా అంతేకాదు రెండు వేల రూపాయలే ఇచ్చినాడు కేసీఆర్ నేను ఇస్తా నాలుగు వేలు ఇస్తే మీ మనవుడు మనరాలు వచ్చి కాళ్ళొత్తాలని చెప్పి కాళ్ళు కాళ్ళొత్తున్నా పెద్దవా పెద్దవా వస్తున్నా మనరాలు వస్తున్నా ఎవరు వస్తారు మరి ఇప్పుడు రెండు వేలు నాలుగు వేలు నమోబాకి రెండు వేల పదహారు తీసేసి చర్వ మోసం చేసి వాళ్ళకి పైసలు ఇంకేం మాట్లాడిండు అవా ఇప్పుడే మీ ఇంట్లో పెళ్ళి ఉంటే పెట్టుకోకండి డిసెంబర్ లో నేను వస్తున్నా ముహూర్తాలు వచ్చిన ముందు జరుపండి మీ అందరికి కూడా లక్ష రూపాయలే కేసీఆర్ పెడుతున్నాడు నేను వచ్చినట్లయితే లక్ష మీద తులం బంగారం పెడతా అని చెప్పిండు మనందరం నమ్మినాం కొద్ది మంది ఫంక్షన్ దొరికినోళ్ళందరూ కూడా కొద్ది చేంజ్ చేసుకున్నాం ముందు జరుపుకున్నాం ఏమైనా తులం బంగారం పెట్టిందా తుల బంగారం పెట్టినా పెద్దవా తుల బంగారం పెట్టిందా తులం బంగారం పెట్టకుండా ఉన్నా కళ్యాణ లక్ష్మి చెట్టు లేదు కళ్యాణ లక్ష్మి చెట్టులే కాదు అంతేకాదు మీ బుద్ధి కాలేకపోతే ఈ బుజ్జి కాలిపోతే స్కూటీ కొనిస్తా అన్నాడు స్కూటీ కొనిచ్చిన అక్క కదా మన ఊర్లో వచ్చినాయా మసన బట్టలు మన శాబి మీద వచ్చినాయా మన రోడ్లకొండలో వచ్చినాయా వచ్చినాయా ఎక్కడ ఎవరికి కూడా ఏ బుజ్జికి కూడా ఇయ్య రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు ఇయ్యలే రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాడు చేయలే కన్యాలక్ష్మి రో బంగారం

మీ మాటలో గాని ఎక్కడ ఒక్క అక్క జిల్లా కూడా ఒక్క ఐదు పైసల బిల్లు వచ్చిందా ఐదు పైసలు మళ్ళా ఈసారి డిపాజిట్ కూడా పోయింది మళ్ళా ఈసారి ఇంకో పార్టీ దూకిండు మళ్ళా ఈసారి కూడా ప్రజలు తిరస్కరించు ఇన్ని సార్లు తిరస్కరించిన తర్వాత కూడా బుద్ధి రాలే మళ్ళా మీరు పదహారు మీ ఊర్లో ఎవరైనా దొంగ కలిసిందా సిగ్గురండి ఖచ్చితంగా జనగామ ప్రజలు తమ యొక్క వేస్తే ఈ పదా రాజశ్వరి గెలిచింది తప్ప ఈలాగా ఇంకో ఉన్నాయి కాబట్టి పిచ్చి మాటలు మంచి ఈ జనగామ ప్రజలు ఎందుకు నిన్ను పదే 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 తిరస్కరిస్తున్నదో తెలుసుకొని ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నాడు కూడా మాట్లాడలే ఎలక్షన్ల ముందు కూడా మాట్లాడలే ఎలక్షన్ ఐదు నెలల్లో కూడా ఎప్పుడు మాట్లాడలే కానీ పదే పదే గోమంత ప్రచారం చేస్తున్నాడు కాబట్టి దానికి సమానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మా కౌన్సిలర్ అక్కజెన్నలు అందరూ చెప్పిండ్రు మా అన్నదమ్ములు చెప్పిండ్రు అందుకోసమే చెప్తున్నా ఈ ప్రజలకు కావాల్సిన విధంగా ఇక్కడనే ఉంటా ఈ ప్రజలకు కావాల్సిన వైద్య సేవలు ఉచితంగా అందజేస్తా ఈ ప్రజలకు అందుబాటులో ఉంటే జనగామలే కానీ జనగామ రూరల్లో అన్నదమ్ములు కూడా వచ్చిండ్రు వాళ్ళకు సంబంధించిన సాగునీటి వాళ్ళ యొక్క గ్రామాల్లో రోడ్ల విషయంలో ఈ మాట విషయంలో నేను ప్రతిపక్షంలో ఉన్నా గాని ఇక్కడ ఉన్న మంత్రి గారితో గానీ లేకపోతే ముఖ్యమంత్రి గారితో గాని ఖచ్చితంగా డిమాండ్ చేస్తా కొట్లాడతా పనులు తీసుకొస్తా అందరూ తీసుకోవడానికి మీలాగా నేను ఒట్టి పోసి కానీ కాదు ఒట్టి పోసి ఖచ్చితంగా మొదటిసారి అవకాశం వస్తే ఒక గంట నగా మాట్లాడినా మాట్లాడిన దాంట్లో మా ధనగామ హాస్పిటల్లో సిటీ స్కాన్ ఎందుకు లేదు మా ధనగామ రైతులకు పాల పైసలు ఎందుకు ఇవ్వట్లేదు మా ఛేరియా రెవెన్యూ డివిజన్ ఎందుకు చేయలేదు మా జనగామకు రావాల్సిన సాగునీళ్ళని ఎందుకు చేర్చలేదు అని చెప్పేసి నిలదీసిన ఖచ్చితంగా అడిగిన ఆ దమ్ము ధైర్యం ఉన్నది మీరు ఇచ్చిన ఆశీర్వాదం మామూలు కాదు రోజు కూడా స్ఫూర్తి చెందుతుంటాం వైపున గాలి మొత్తం ఒకవైపు ఉంటే మీరు మాత్రం గులాబీ జెండా ఏం చెప్పింది అందరందరి కూడా రైతు బంధు పదివేలు ఇస్తుండు చేస్తే నేను పదిహేను వేలు ఇస్తాడు పదిహేను వేలు పదిహేను అన్నా వచ్చినాయా వచ్చినాయా ఎవరికన్నా పదివేలు ఇస్తున్నా అని చెప్పేసి పదివేలు ఇస్తుండే పదిహేను వేలు ఇస్తున్నాడు ఆ పదివేలు కూడా ఎవరికి ఇవ్వలే అదే విధంగా ఇయాల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నా పది గంటల ముప్పై నిమిషం ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి సంతకం చేస్తా అని చెప్పిండు సంతకం చేస్తే మీరందరూ కూడా ఒకవేళ లక్ష తీసుకున్నట్లయితే పరిగెత్తండి పరిగెత్తండి రెండు లక్షలు తెచ్చుకోండి అని చెప్పిండు రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిది పది గంటలకు ముప్పై నిమిషం సంతకం చేస్తా పదకొండు గంటలకు మీ అకౌంట్ లో మన నమ్మబలికి ఎవరికైనా పదకొండు వచ్చినాయా రెండు లక్షలు రెండు లక్షలు వచ్చినాయా రెండు లక్షలు వచ్చినాయా కనీసం లక్ష రూపాయలు వచ్చినాయా మీ అందరికి కూడా వడ్ల పైసలు ఐదు వందల రూపాయలు వేస్తాం ఇలా వానాకాలం నడుస్తున్నది మీరు వడ్లు అమ్మకండి నా ప్రభుత్వం రాగానే మా ఛత్తీస్గఢ్ లో వేస్తున్నాం మీకు కూడా రెండు వేల రెండు వందలకు ఐదు వందలు చోడించి మీకు బోధిస్తా అని చెప్పేసి అమ్మ పరికిండు వానాకాలం అయిపోయింది అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి

And to get the notification of a video, hit the bell icon.